ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. మానవ జన్మలో నాలుగు దశలు ఉంటాయని మనకందరికీ తెలిసిందే కదండి. అవి బాల్యం, కౌమార్యం, యవ్వనం, వృద్ధాప్యం అని కూడా తెలుసు కదా. ఈ దశల్లో బాల్యంలో తల్లిదండ్రులు, కౌమార్యంలో స్నేహితులు, యవ్వనంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడుంటారు కదా. అయితే వృద్ధాప్యంలో మాత్రం ఈ తరంలో ఎవరు తోడుండటం లేదండి. వృద్ధులైన భార్య భర్త ఇద్దరు వయసు మీరటంతో ఒకరినొకరు సహాయం చేసుకునే ఒకరికొకరు సహాయం చేసుకునే పరిస్థితి మాత్రం ఉండటం లేదు. జీవితాంతం కుటుంబ సభ్యుల కోసం, పిల్లల కోసం కష్టపడి సంపాదించి జీవితం చివరి దశలో తోడు లేక ఒంటరిగా మిగిలిపోతున్నారండి. పిల్లలు వారి కెరీర్ కోసం తల్లిదండ్రులు దూరంగా వెళ్ళిపోతున్నారు. దానికి వారిని తప్పు పట్టడానికి లేదు కదా, వారి భవిష్యత్తు వారు చూసుకుంటారు మరి. అయితే ఇప్పుడు ఉమ్మడి కుటుంబం లేకపోవడం వల్ల వృద్ధులైన తల్లిదండ్రులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. అందుకే పూర్వం లేని వృద్ధాశ్రమాలు ఇప్పుడు ఎక్కడ చూసినా కనపడుతున్నాయండి. వారు అనాథ వృద్ధులను చేత చేరదీస్తున్నారు, ఆదరిస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోయిన చాలామంది పిల్లలు ఒంటరి తల్లిదండ్రులని మంచి సదుపాయాలు ఉన్న ఓల్డేజ్ హోమ్స్లో చేర్పించి భారీగా డొనేషన్స్ ఇచ్చి వారు నెల నెల వారికి ఫుడ్ మొదలు వైద్యం మొదలైన ఖర్చుల నిమిత్తం డబ్బు కడుతున్నారు. తండ్రి తల్లిదండ్రులను ఒంటరిగా వదిలేయటం ఇష్టం లేక. దాంతో పేరెంట్స్ సంతోషంగా ఉంటున్నారు, పిల్లలు కూడా హ్యాపీగా ఉంటున్నారండి. ఈ రోజుల్లో ఇది తప్పని పరిస్థితి కదండి మరి. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఆస్తిపాస్తులు ఉండి బంధుబలగం ఉండి కూడా కొంతమంది వృద్ధులు రోడ్ల మీద వృద్ధాశ్రమంలో దీనంగా బతుకుతున్నారండి. కారణం వారి పిల్లలు, బంధువులు వారి ఆస్తులు ఇళ్ళు లాక్కొని వృద్ధుల్ని రోడ్ల మీద వృద్ధ వృద్ధాశ్రమంలో వదిలేసి మళ్ళీ కనపడడం లేదు. ఇది మరీ అన్యాయం కదా, క్రూరం కదా కదండి. అలాంటి స్వార్థపరులను శిక్షించి మా వృద్ధుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అలాగే సమాజానికి కూడా కదండి. అందరూ ఉండి అన్యాయం అయిపోతున్న వృద్ధుల్ని సంరక్షించాల్సిన బాధ్యత సమాజంలో అందరిది కదా. అందుకే ఈ సమస్య పరిష్కారం ఎలా అనేది కామెంట్ బాక్స్లో దయచేసి కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో ప్రస్తావిస్తాను. దానివల్ల ఈ సమస్య కొంత పరిష్కారం లభిస్తే అనాథ వృద్ధులకు ఏదైనా ఉపయోగపడవచ్చు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రభుత్వానికి అలాగే పది మందికి తెలిసేట్టు షేర్ చేస్తే ఈ వృద్ధులకి మీరు కూడా సాయం చేసినట్టు ఉంటుందండి. అలాగే దయచేసి నా Rana Service Vlogs సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.